అందుకని అవిద్యానాం అంతస్తిమిర మిహిరద్వీప నగరి అన్నారు. ఈ అవిద్య ఏమిటో ఒక కథ రూపంలో తెలుసుకుని మనం సెలవు తీసుకుందాం ఓ 10 నిమిషాలు. అవిద్య అవిద్య వేదాంతులు చాలామంది ఈ మాట మాట్లాడతారు. ధర్మం తెలిసి ఆధ్యాత్మిక ప్రవచనాలు చెప్పేవారు తరచుగా అవిద్యలో బట్టి కొట్టుకుంటున్నాం, అవిద్యలో బట్టి కొట్టుకుంటున్నాం అంటారు. అవిద్య అంటే నా విద్యతే ఇది అవిద్య. సంస్కృత భాష చాలా స్పష్టంగా ఉంటుంది. భాష వ్యుత్పత్తి మూలంలోకి వెళ్ళగలిగితే మొత్తం తెలుస్తుంది. అవిద్య నా విద్యతే ఇత్యవిద్య అంటే ఉన్నది విద్య, లేనిది అవిద్య. లేని దాన్ని మనం ఉంది అనుకుని మాయలో పడుతున్నాం. సంసారం కానీ, జీవితం కానీ, పెళ్ళి కానీ, భార్య కానీ, భర్త కానీ, పిల్లలు కానీ, బంధాలు కానీ అంత గొప్పవేం కావు. మనం అనుకునే పదవులు కానీ, పీఠాలు కానీ, డబ్బులు కానీ అంత సుఖాన్ని ఏమి ఇవ్వడం లేదు. కానీ మనం ఒక భ్రమలో ఉన్నాం. ఆ భ్రమలోంచి బయటపడాలి. అందుకే ఈ అవిద్య పోవడం కోసం మనకి ఇదివరకే బాగా ప్రచారంలో ఉన్న కథ ఒకటి ఉంది. అనగా అనగా ఓ రాజుగారు ఉన్నారు. రాజుగారికి 7 కొడుకులు ఉన్నారు. చాలామందికి తెలుసు ఈ కథ, కానీ చాలా గొప్ప అన్వయం ఉంది దానికి. రాజుగారు ఉన్నారు, రాజుగారికి 7 కొడుకులు ఉన్నారు. 7 కొడుకులు వేటకెళ్ళారు. 7 వెళ్ళి 7 చేపలు తెచ్చారు. 7 చేపల్ని ఎండబెట్టారు. 6 చేపలు ఎండాయి, అందులో ఒక్క చేప ఎండలా. చేప చేప ఎందుకు ఎండలేదంటే గడ్డిమేట అడ్డం వచ్చింది. గడ్డిమేట గడ్డిమేట ఎందుకు అడ్డం వచ్చావు? ఆవు మెయ్యలేదు. ఆవా ఆవా ఎందుకు మెయ్యలేదు? గొల్లవాడు మేపలేదు. గొల్లవాడ గొల్లవాడ ఎందుకు మేపలేదు? అమ్మ అన్నం పెట్టలేదు. అమ్మ అమ్మ ఎందుకు అన్నం పెట్టలేదు? ఆ అమ్మ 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 ఎందుకు అన్నం పెట్టలేదు? పిల్లవాడు ఏడిచాడు. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడిచావు? చీమ కుట్టింది. చీమ చీమ ఎందుకు కుట్టావు? నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా? అయిపోయింది కదా. ఈ కథ అందరికీ తెలుసు. పిల్లలను నిద్రపోగొట్టడం కోసం ఈ మాట చెబుతాం. కానీ ఈ కథకు అర్థం అది కాదు. కేవలం నిద్రపోగొట్టేటువంటి కథ కాదు ఇది, మేలుకొలిపే కథ. ఇది జోకొట్టే కథ కామో, మేలుకొలిపే కథ. కథలో మూలం తెలియాలంటే కథలో ఒక లోపం ఉంది. మీరు ఎవరన్నా గమనించారా లేదు? ఆ కథలో ఒక భయంకరమైన లోపం ఉంది. అసలు ఆ కథ అలా ఉండకూడదు. ఎక్కడ రాజుగారు ఉన్నాడు, మంచిదే, భీమవరం నిండా రాజులే, రాజులు లేకపోవడం ఏంటి, బోల్డు మంది ఉన్నారు. రాజుగారికి 7 కొడుకులారు ఉంటారు, ఆయన ఓపిక అయింది ఉన్నారు, దానికే ఉంది, 7 ఉన్నారు, అందులో అభ్యంతరం లేదు. కానీ 7 కొడుకులు వేటకెళ్ళారు, అది మామూలే, రాజకుమారులు వేటకెడతారు మామూలే. 7 చేపలు తెచ్చారు, అక్కడ ఉంది కథ. రాజు కొడుకులు వేటకెళ్ళి చేపలు తెస్తారండి, అది సమర్థం. కథ అక్కడ దెబ్బతింది. దాన్ని పట్టుకు లాగితే మిగిలిన వస్తాయి. మీరు పురాణ కథలు సహా చందమామ కథలు సహా ఎక్కడైనా చూసుకోండి, రాజకుమారులు ఎవరన్నా వేటకెళ్ళి చేపలు తెస్తారా? చేపలు తేవడానికి మత్స్యకారులు చాలు, అగ్నికుల క్షత్రియులు అంటారు, వారికి అదే వృత్తి, హాయిగా తెస్తారు, పెద్ద చేపలు తెస్తారు. రాజకుమారులు వేటకెళ్ళి చేపలు తేవడం ఏంటి? కథ అక్కడ ఉంది. మనం ముందుకెళ్ళిపోకూడదు, ఆలోచించాలి. బుర్రంటే అది.
రాజు కొడుకులు చేపలు తేవడం ఏంటి? రాజు కొడుకులు వేటాడి సింహాన్ని తెస్తారు, పులిని తెస్తారు, ఎంత భయపడేవాడైనా ఒక లేడీని తెస్తాడు. అది కాకపోతే వేటాడి వేటాడి అలిసిపోయి ఏ మున్యాశ్రమానికో దాహం కోసం వెళ్ళి అక్కడ మొక్కలకి నీళ్లు పోస్తున్న ఒక లేడీనైనా తెస్తాడు. కానీ చేపలు తేవడం ఏంటండి? మరి దుష్యంతుడు వేటకెళ్ళాడు, లేడీని తెచ్చాడు. లేడీని తేలా, లేడీని తెచ్చాడు. లేడీ లేడీ కొంచెం దీర్ఘం అంతే. నన్ను ఎవరో అవధానం చేస్తుంటే అడిగారు అప్రస్తుత ప్రసంగంలో, సాధారణంగా ఎక్కడికైనా బయలుదేరితే మగవాళ్ళు ఆలస్యం చేయరండి, లేడీస్ కొంచెం డిలే చేస్తూ ఉంటారు, కారణం ఏంటన్నారు? లేడీ తిరగేయన్నాను, తిరగేస్తే డిలే, లేడీ తిరగై డిలే, తెలుగులో రాయి లేడీ అని తిరగై డిలే అంటే లేడీ అంటేనే డిలే, నువ్వు శ్రద్ధపడిపో మాట్లాడకంతే, వాళ్ళ స్వభావం అది. అందుకే ఆడవాళ్ళు ఎప్పుడైనా ఆలస్యం చేస్తే మనం కోప్పడకూడదు, ఎంతసేపు ఆలస్యం ఓ బయలుదేర అనకూడదు. లోపలికి వెళ్ళి చగ్గా ఆలస్యం అయితే అయింది కానీ ఎంత అందంగా ఉన్నావు అనాలి, ఇంకెప్పుడు చేయరు. నా మొగుడు బంగారు కొండ అంటాను. అద్దం దగ్గర నిలబడి తిరుగుతూ ఉంటారు కదా, నిలువుట అద్దం దగ్గర, అందుకే ఆలస్యం అయితే అయింది కానీ ఎంత అందంగా తయారయ్యో నిజంగా that is my wife అన్నాం అనుకోండి, ఇంగ్లీష్ కూడా ఉపయోగించి, అది మా ఆయన బంగారు కొండ అని అనుకుంటారు. వాళ్ళకి తెలుసు ఈ మాట ఎందుకన్నావు ఇంకోసారి చేయరు. అందుకని అత్తమానం ఆలస్యం ఆలస్యం అంటే మీకు మళ్ళీ మాకు కుదురుతాడు కూర్చోలేరా 10 నిమిషాలు అంటారు. అంటే ఎందుకు వచ్చిన గొడవ, సినిమా ప్రయాణం చెడిపోయింది అనవసరంగా. ఒక మంచి మాటతో సమస్య పరిష్కారం అవుతున్న తగాదా ఎందుకండి? అందుకని గమనించండి, రాజకుమారులు వేటగడితే చేపలు తేరు. అంచేత కథలో ఉన్నవి చేపలు కావు, ఏదో చెప్పడం కోసం ఈ కథ చెప్పారు. ఆ కథలో ఉన్నవి 7 చేపలు కావండి. అవి సరిగ్గా 6 చేపలు ఎండాయి, ఒక చేప ఎండలేదు. గమనించాలి. ఆ ఎండిన 6 చేపలే అరిషడ్ వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు. ఈ 6 ఎండుతాయి. ఆ ఎండని చేప ఉంది. ఈ 6 ఎక్కడ పుడుతున్నాయండి? మనస్సు. ఆ దిక్కుమాలిన మనస్సు ఎండదు, అది ఎండని చేప. ఆ మనస్సు ఎండిపోవాలంటే ఏం చేయాలి? మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక. ఒక్క లలితా సహస్రం అర్థం తెలుసుకోగలిగితే చాలండి, జీవితంలో ఇంకేం అక్కర్లా. మొదటి 20 శ్లోకాలకు అర్థం తెలిసినా చాలు, అన్ని విశేషాలు అందులో ఉన్నాయి. మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక. ఆవిడ చేతిలో చెరుకు విల్లు ఉంటుంది, అదేమిటా? మన మనస్సు. మనోరూప ఇక్షు కోదండ, కోదండం అంటే విల్లు, ఇక్షు కోదండం అంటే చెరుకు విల్లు. అదేమిటా? మనోరూప, మన మనస్సు. అంటే మనస్సుని వ్యాస మహర్షి బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రంలో చెరుకు విల్లుతో పోల్చాడు. ఎందుకు? మనస్సు చెరుగ్గా చెరుగ్గడ లాంటిదే. మీరు గమనించండి, చెరుగ్గడలో పిప్పెక్కువ, రసం తక్కువ. మన మనస్సులో కూడా అంటే పనికొచ్చే ఆలోచనలు తక్కువ, పనికి మాలిన ఆలోచనలు ఎక్కువ. అంత పిప్పే, రసం ఎక్కడుంది?
ఎవరైనా సరే మీలో ఎవరైనా ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఒక కాగితం తీసుకుని ఒక 5 నిమిషాల మనస్సును స్వేచ్ఛగా వదిలేయండి. అలా మీరేమి అసలు అడ్డు ఆపు చెప్పొద్దు, దాని ఇష్టం, ఏమైనా ఆలోచించనివ్వండి. ఒక కాగితం తీసుకుని 5 నిమిషాల్లో మీకు వచ్చిన ఆలోచనలు రాసేయండి. 1 2 3 4 అని అంకెలు వేసి రాసేయండి. ఎవరిని చూడనివ్వకండే, పక్కన భార్య భర్త ఉంటే కొంపలు అంటుకుపోతాయి, ఇలా ఆలోచిస్తున్నావా అంటారు, ఉన్న సంసారం చెడిపోతుంది. వద్దు, ఎవ్వరు ఉండొద్దు, మనం ఒక్కడమే ఉండాలి, తలుపు వేసేయాలి. మనకు వచ్చిన ఆలోచనలన్నీ రాసేయండి ఒక 5 నిమిషాలు. అప్పుడు మీరు మళ్ళీ 5 నిమిషాలు అయిపోయాక సరిగ్గా స్టాప్ వాచ్ పెట్టుకుని అప్పుడు అవన్నీ లెక్కెట్టండి. ఒకటి ఇందులో పనికొచ్చే ఆలోచన ఏది, పనికిరానిది ఇది. పనికొచ్చేదానికి టిక్ ఎట్టండి, పనికిరాని దానికి ఇంటూ గుర్తు పెట్టండి. మీరు చూడండి, 100 ఆలోచనలు వచ్చుంటే 90 ఇంటూలే ఉంటాయి పనికిరాని. అప్పుడు అవసరం లేనివి, ఎప్పుడో 10 ఏళ్ల తర్వాత వచ్చేవి, ఎప్పుడో 10 ఏళ్ల క్రితం అమ్మేసిన పొలం గురించి, ఎప్పుడో వచ్చిన తగాదాల గురించే వస్తాయి మనకు ఆలోచనలు. ఇప్పుడు అవసరమా అవన్నీ? ఇదే పనికిరాని ఆలోచన అంటే. అంచేత మనస్సుని చెరుకు గడతో ఎందుకు పోల్చాడు అంటే, మన మనస్సును ఆవిడ చేతుల్లో పెడితే అది చెరుకు గడ, మన చేతిలో ఉంటే వెదురు గడ. ఏం చేయాలో చూసుకో. వెదురు గడలో రసం ఉండదు, ఒట్టి ఒట్టి వెదురు. చెరుకు గడలో రసం ఉంటుంది. ఆ మనస్సుని అమ్మవారికి అర్పించాలి. దానికి ఏం అడ్డం వస్తున్నాయండి? సరిగ్గా తర్వాత కాదు చూసుకోండి. ఎండన చేప మనస్సు కదా అంటే సరిగ్గా చేప చేప ఎందుకని లేదు, గడ్డి మీద అడ్డం వచ్చింది. మనస్స మనస్స ఎందుకు ఇంకా ఎండిపోకుండా ఇలా బతుకుండి నన్ను బాధ పెడుతున్నావు అంటే గడ్డి మీద అజ్ఞానం నాయన, అజ్ఞానంలో ఉన్నావు అందుకే అలా ఉంటావు. వెంటనే గడ్డిమేట గడ్డిమేట ఎందుకు అడ్డం వచ్చావు అంటే అజ్ఞానమా అజ్ఞానమా? ఏమిటా అజ్ఞానం? నువ్వు వేరు నేను వేరు అనుకోవడం అజ్ఞానం, అంతా ఒక్కటే అనుకోవడం జ్ఞానం. జ్ఞానం అనేది ఎప్పుడూ కష్టం కాదు, అదేమీ విచిత్ర పదార్థం కాదు. కనపడుతున్నదంతా ఒక్కటే అని భావించడం అజ్ఞానం. వీరు వేరే వారు వేరే, ఇది వేరే ఇది వేరే నేను వేరే, ఇది నాది అది పరాయిది, అది నాకు కావాలి, ఇది పోకుండా ఉండాలి, ఇది అజ్ఞానం. ఇంతకంటే అర్థం లేదు దానికి. అభేదం జ్ఞానం, భేదం అజ్ఞానం. అందుకని అజ్ఞానమా అజ్ఞానమా, ఓ భేదబుద్ధి ఓ భేదబుద్ధి ఎందుకు ఇలా నన్ను బాధపెడుతున్నావు అంటే గడ్డిమేట గడ్డిమేట ఎందుకంటే వచ్చావంటే ఏమందండి? ఆవు మెయ్యలేదు. అజ్ఞానమా అజ్ఞానమా ఎందుకు ఇంకా ఎండిపోలేదంటే జ్ఞానం రాలేదు, ఏం చేయమంటావు? జ్ఞానం వస్తే అజ్ఞానం పోతుంది. జ్ఞానం సూర్యుడు, అజ్ఞానం చీకటి. సూర్యుడు రాగానే చీకటి పోతుందా లేదా మీరు గమనించండి. ఇప్పుడు శీతకాలం వెళ్ళిపోతుందండి. నిన్న మొన్నటి వరకు మనం చూసాం, సూర్యుడు వచ్చే వరకు ఎప్పుడూ చీకటి వెళ్ళదు. వేసవికాలం మనం ఏమంటాం? రాత్రులు తక్కువ, పొగలు ఎక్కువ. కారణం ఏమంటే సూర్యుడు తొందరగా వస్తాడు, అంతేగా. అదే చలికాలం అయితే ఏడైనా సూర్యుడు రాడు, కాబట్టి ఏడైనా చీకటి పోదు. అంటే చీకటి పోవడం అనేది దేని మీద ఆధారపడింది? చీకటికి పోవడం ఇష్టం ఉండదు, అది ఎప్పుడూ ఉంటుంది. అది పోవాలంటే సూర్యుడు రావాలి. మనలోంచి అజ్ఞానం పోవాలంటే జ్ఞానం అనే సూర్యుడు రావాలి. అందుకే కథలో ఏం చెప్పారు? గడ్డిమేట గడ్డిమేట ఎందుకు అడ్డం వచ్చామంటే ఆవు మెయ్యలేదండి. అజ్ఞానమా అజ్ఞానమా ఎందుకు నశించలేదు అంటే జ్ఞానం రాలేదు. మరి జ్ఞానం రాకపోతే అజ్ఞానం ఉండనే ఉంటుంది. అప్పుడు మళ్ళీ కథలో కడదాం, ఆవా ఆవా ఎందుకు మెయ్యలేదు, గొల్లవాడు మేపలేదు. జ్ఞానమా జ్ఞానమా నా దగ్గరికి ఎందుకు రాలేదు, ఏ గురువు నీ దగ్గరకు వచ్చి జ్ఞానబోధ చెయ్యలేదు. ఈ జాతి జాతి మొత్తానికి జ్ఞానబోధ చేసిన వాడు గొల్లవాడే కదండి. కృష్ణం వందే జగద్గురుం.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మనం గొల్లలు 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 అని వెర్రి గొల్లలు అని పేరు పెట్టి ఏడిపిస్తున్న గొల్లల్లో శ్రీకృష్ణుడు ఎందుకు పుట్టాడండి? ఆలోచన చేయిద్దా? భగవంతుడు ఎప్పుడు ఉత్తమ కులాల్లో పుడతాడని అనుకోవద్దు. అన్ని కులాల్లోనూ భగవంతుడు పుట్టాడు. క్షత్రియుడిగా పుట్టాడు కృష్ణుడు. అందులో రాజ్యం లేని యాదవుల ఇంట్లో పుట్టాడు. అది కూడా వదులుకుని గొల్లవాళ్ళ ఇంట్లో పెరిగాడు. మనకేం చెబుతున్నాడు? ఏ కులాన్ని తక్కువ చేయొద్దు, ఏ వృత్తిని తక్కువ చేయొద్దు, అందరూ మా ఊళ్ళ అమ్మవారి స్వరూపమే, అందరినీ గౌరవించవలసిందే, అందరినీ ప్రేమించవలసిందే. ఇది భారతీయత, ఇది హిందూ మత సారాంశం. అందుకని కృష్ణం వందే జగద్గురు. ఏ గొల్లవాడెవరు మేపలేదంటే అర్థం ఏమిటి? నువ్వు భగవద్గీత చదివావా? నీకేమైనా అర్థమైందా? జ్ఞానం రమ్మంటే ఎలా వస్తుంది? అజ్ఞానం పొమ్మంటే ఎలా పోతుంది? చదవాలిగా, ఏమైనా చెయ్యాలిగా. అప్పుడు మళ్ళీ కథలో కడదాం, గొల్లవాడా గొల్లవాడా ఎందుకు మేపలేదు, మేపలేదు, అమ్మ అన్నం పెట్టలేదు. ఓ సద్గురువా సద్గురువా మా ఇంటికి ఎందుకు రాలేదు, నాకు ఎందుకు బోధ చేయలేదంటే ఆయన ఏమంటాడు? అమ్మవారిని ఇంటికి వెళ్ళమని చెప్పలేదు, అమ్మ అన్నం పెట్టలేదంటే అర్థం అది. నువ్వు అమ్మవారిని ఆశ్రయించలేదు కాబట్టి నీ ఇంటికి వెళ్ళమని నాకు చెప్పాల. అమ్మవారు ఏ సద్గురువుకైనా స్వప్నంలో కనిపించి ఫలానా వాళ్ళకి నువ్వు చెప్పాలంటే ఎవరు మేము ఎవరు ఉండవమ్మా, మేమే వస్తాం మీ ఇంటికి, మేమే వస్తాం వెతుక్కుంటూ. ఎందుకంటే మాకు ఆవిడ చెప్పింది ఆజ్ఞ, చేయకపోతే ఊరుకోదు ఆవిడ. మా భయం మాకు ఉంటుంది. అందుకని అమ్మో అమ్మవారు చెప్పింది ఏమండి, నేను నాకేదో చెప్పిందండి, ఎవరండి ఆ వెంకట్రావు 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 ఎవరండి అని వెతుక్కుని మేమే వస్తాం, మీరు అడగక్కర్లేదు. మీరు మామూలుగా పిలిచారనుకోండి మేము రాము. ఎందుకంటే మరి చాలామంది పిలుస్తారు, ఎందరిళ్ళకి కడతాం మనం? ఊరికే ఇళ్ళకి వెళ్ళడం, పళ్ళు పంచెలు పాదాభివందనాలు పారితోషికాలు అన్నీ స్వీకరించడం, రూము నిండా పెట్టుకోవడం, ఏమవుతుంది తెలుసా? మాకు అహంకారం పెరిగిపోతుంది. దానివల్ల మాకు అహంకారం పెరిగి ఇప్పుడు నేను దిగ్గానే ఇలా వెళ్ళిపోతుంటే ఒక 100 మంది దండాలు పెట్టారనుకోండి, రేపు 100 మంది పెట్టలేదనుకోండి, 50 మంది పెట్టారు, ఏమిటో భీమవరం వాళ్ళు మారిపోయారు, నిన్నున్నంత మీ ఇమేజ్ వేళ లేదు, ఏమైనా సినిమా యాక్టరా నేను ఏమన్నా, నాకు ఇమేజ్ దేనికి పని లేక, ఇమేజ్ ఉంటే నాకేమిటి కలిసి వస్తుంది. ఇలా ఆలోచించడం మొదలుపెట్టామనుకోండి, రేపు సభ పెట్టినప్పుడు సత్యబాబు గారు కాదు ఇంకో రాంబాబు గారు పిలవగానే అక్కడికి ఇన్ని వేల మంది వచ్చారండి, మరి మీ దగ్గరికి ఎంతమంది వస్తారు? ఇలా బేరాలు ఆడిన తర్వాత ఆధ్యాత్మికం ఏమిటండి? ఇంకా మేమే అజ్ఞానంలో ఉండాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి కదా. అందుకని గొల్లవాడా గొల్లవాడా ఎందుకు మేపలేదు, అమ్మ అన్నం పెట్టలేదు అంటే సద్గురువా సద్గురువా మా ఇంటికి ఎందుకు రాలేదు, నాకు జ్ఞానబోధ ఎందుకు చేయలేదు అంటే సద్గురువు ఏమంటాడు, నాకు అమ్మవారు చెప్పలేదు మీ ఇంటికి. అప్పుడు మళ్ళీ అమ్మ అమ్మాయి ఎందుకు అన్నం పెట్టలేదు, పిల్లవాడు ఏడిచాడు. వెంటనే మనం అమ్మ అమ్మ ఎవరినైనా ఓ గురువు చేత నాకు చెప్పించద్దా, ఆ భగవద్గీత నేను చదువుకుంటే అర్థమవుతుందా ఏమన్నా, నాకు సంస్కృతం వచ్చినా తెలుగు తాత్పర్యాలే సరిగ్గా రావు, అందుకని నాకు చెప్పేవాడిని కాస్త సులభంగా చెప్పేవాడిని, మంచి ఉదాహరణలతో చెప్పేవాడిని నాకు దగ్గరికి పంపించద్దా, నాకు చేయొద్దంటే ఆవిడేముంటుంది తెలుసా, పిల్లవాడు ఏడిచాడు అంటే నువ్వు ఇంకా తక్కువ ఏడుస్తున్నావు ఈ సంసారం గురించి, ఇంకోటి బాగా గట్టిగా ఏడుస్తున్నాడు, గుక్కబట్టి ఏడుస్తున్నాడు. అంటే వాడికి అర్థమైంది కొంత, భార్య పిల్లలు వ్యవహారం అర్థమైంది. మనకు కూడా అర్థం కావడానికి కొంచెం కాలం పడుతుందండి. ఇప్పుడు తండ్రి ఎవడైనా, ఒక తండ్రిని ఎవరైనా మీరు పలకరించండి, 10 ఏళ్ల కొడుకుని పలకరించండి ముందు. అజ్ఞానంలో పడ్డం, బయటపడ్డం అంటే ఎలా ఉంటుందో ఓ 10 ఏళ్ల అబ్బాయిని పలకరించండి. ఏమా మీ నాన్నగారి గురించి నీ అభిప్రాయం ఏంటి, ఆయన మంచి వ్యాపారస్తులు కదా అనండి. ఏమంటాడు తెలుసా? అబ్బో my father is a role model, భీమవరంలో కింగ్, ఇంకా ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరు అంటాడు. ఈ తండ్రి అనుకుంటాడు మా వాడికి ఏమిటో నేనంటే చాలా గౌరవం, కంగారు పడక. అజ్ఞానం, వాడికి నువ్వు తప్ప ఎవరూ తెలియదు, 10 ఏళ్ల వయస్సు, అది విషయం. వేరే ఏం చూడలా ప్రపంచం. ఇంటికి వచ్చాడు, స్కూల్కి వెళ్ళాడు, తండ్రిని చూశాడు, తండ్రి ఒక్కడే హీరో అంతే. ఎందుకని మా నాన్న ఓ చాలా గొప్ప వ్యక్తి, చాలా సంపాదించారు అంటాడు. అదే 20 ఏళ్ళు వచ్చాక అబ్బాయిని పలకరించండి, మీ నాన్నగారి గురించి నా అభిప్రాయం చెప్పమని. మా ఫాదర్కి వాడు మంచోడు కానంటే కొన్ని విషయాలు తెలియమంటాడు, కొన్ని విషయాలు తెలియ ఉంటాయి. అందుకే వీడికి తెలవడం మొదలైంది కొన్ని విషయాలు. ఎందుకంటే వీడికి 20 ఏళ్ళు వచ్చాయి, ఓ గర్ల్ ఫ్రెండ్ కూడా ఏర్పడింది అప్పటికే, ఓ బండి ఉంది, ఓ సెల్ ఫోన్ ఉంది, స్టైల్ వచ్చింది. అప్పుడు తండ్రి లోకు కనపడతాడు. అందుకని మా ఫాదర్ గొప్పవాడే కానండి, ఆయన కొన్ని విషయాలు తెలియవండి, పూర్వకాలం వాళ్ళు కదా అంటాడు, తిట్టడం. 30 ఏళ్ళు వచ్చాక గమనించండి, 30 ఏళ్ళు వచ్చాక మీ నాన్నగారి గురించి నా అభిప్రాయం చెప్పంటే ఏమిటో పెద్దవాళ్ళండి అంటే బాగుండదు, కానీ ఫూలిష్ ఐడియాస్, మూర్ఖుడు అంటే బాగుండదు కదా, ఫూలిష్ ఐడియాస్ అండి. ఆ పల్లెటూళ్ళలో ఉండిపోయారు అలాగా వ్యవసాయం చేసుకుంటూ, ఏముందండి ఆదాయం, డబ్బు దాచుకోవడం కూడా తెలియదండి. హైదరాబాద్ వచ్చి షేర్లో పెట్టి మరి చేస్తుంటే ఎలా ఉండేది అంటాడు. ఎందుకని 30 ఏళ్ళు వయస్సు, పైలా పచ్చీసు, కొత్తగా పెళ్ళాం వచ్చింది, ఇంకా పిల్లలు పుట్టలా, పుట్టిన చిన్నపిల్లలు, మంచి రంజుగా ఉంది.